యోబు గ్రంథం 5వ అధ్యాయం 17వ వచనం నుంచి చదువుదామండి. 17వ వచనం నుంచి, యోబు గ్రంథం 5వ అధ్యాయం 17. దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు. కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను తృణీకరింపకుము. ఆయన గాయపరిచి గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. 6 బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును. 7 బాధలు కలిగినను నీకు ఏ కీడును తగులదు. క్షామ కాలమున మరణము నుండి యుద్ధమున ఖడ్గబలము నుండి ఆయన నిన్ను తప్పించును. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును. ప్రళయము వచ్చినను నీవు దానికి భయపడవు. పొలములోని రాళ్లతో నీవు నిబంధన చేసుకునేందువు. అడవి మృగములు నీతో సమ్మతిగా ఉండును. హల్లెలూయా. ఇంకా అలాంటి విశేషాలు చాలా కింద కూడా రాయబడి ఉన్నాయి. ఇంతవరకు చాలు మనకి. యోబు గారి యొక్క జీవిత చరిత్ర మనందరికీ కూడా తెలిసిందే. ఎందుకో ఒక ప్రత్యేకమైనటువంటి ఎంతోమంది భక్తులు ఉన్నారు బైబిల్ గ్రంథంలో. వీళ్ళందరిలో యోబు భక్తుడు ఒక ప్రత్యేకమైనటువంటి భక్తుడు. ఎందుకు అంత గొప్ప భక్తుడు? శ్రమలను పొందటాన్ని బట్టా? ఏ భక్తులు కూడా పొందుకోలేనటువంటి శ్రమలను ఈ భక్తుడు పొందటాన్ని బట్టి ప్రత్యేకమైనవాడిగా అయ్యాడా అంటే, మనం యోబు గ్రంథాన్ని మనం చూసినప్పుడు అందును బట్టి కాదు, కానీ శ్రమ, శోధన, రోగము, మరణము, నష్టము, కరువు, ఇవన్నీ కూడా, అవమానము అన్నీ మీదకి వచ్చిన వీటన్నిటిలో కూడా యోబు తన నోటి మాట చేతనైనను దేవునికి విరోధముగా పాపము చేయలేదని రాయబడి ఉంది. హల్లెలూయా. యోబు తన నోటి మాట చేతన కూడా దేవునికి విరోధముగా పాపము చేయలేదు. ఎంత చిన్న విషయం అండి నోటి మాటతో మనం మాట్లాడటం.
కదా. మనం ఇలాంటి కష్టాలు కాదు, కొన్ని కష్టాలు వచ్చినప్పుడు వెంటనే మనం మన పక్కన ఉన్న వాళ్ళతో, మన ఇంట్లో ఉన్న వాళ్ళతో మనం వెంటనే మాట్లాడేస్తూ ఉంటాం. దేవుడు నన్ను పట్టించుకోవటం లేదు, దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు వదిలేశాడు, దేవునికి నేనంటే ఇష్టం లేదు, దేవును మనల్ని పట్టించుకోడు, ఇక ఎన్నడూ బాగు చేయడు. మన మాటలు మన మానసిక స్థితి, మన విశ్వాస పరిధిని బట్టి చెప్తా ఉంటాయి. అయితే ఇక్కడ యోబు గారి చుట్టూ ఉన్నటువంటి వారందరూ కూడా ఆయన్ని కుంగజేస్తూ ఉన్నారు, కుంగజేస్తూ ఉన్నారు. ఇంకా నీ వలన అవ్వదు, మరేం చేయాలి? నీ వలన అవ్వకపోతే ఏం చేయాలి? వారు ఏం చెప్తున్నారంటే, యోబు గ్రంథంలో మనం చూసినట్టయితే ఆ స్నేహితులు కానీ భార్య కానీ, భార్య మాట్లాడిన మాటలు కొన్ని మాత్రం రాయబడి ఉన్నాయి. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, దాదాపు 39 అధ్యాయాల వరకు వారు ఏం మాట్లాడుతూ ఉన్నారంటే, నీవు తప్పు చేశావు, నీవు తప్పు చేశావు, నువ్వు ఏదో పాపం చేశావు, నువ్వు నీతిమంతుడు అనుకుంటున్నావు కానీ నువ్వు నీతిమంతుడు అయితే కాదు. నువ్వు నీతిమంతుడిగా ఉన్నట్టయితే గనక దేవుడు చూడు ఈ కార్యాలన్నీ చేస్తూ ఉంటారు. యోబు మహాభక్తుడు మన ముందు ఆయన ఈ శ్రమల గుండా మనందరికంటే ఎక్కువగా నడుస్తూ ఉన్నాడు. నడుస్తూ మనకు ఒక మాదిరిగా జీవిస్తూ ఉన్నాడు. నీ నోటిని మూసుకొనుము. దేవుడు మాట్లాడుతున్న మాట మనందరితో కూడా, నీ నోటిని మూసుకొనుము. ఎందుకు తెలిసిన, నీ నోరు వ్యతిరేకమైన మాటలు మాట్లాడటాన్ని బట్టి దేవాది దేవునికి కోపమును రేపవచ్చును. నీ నోరు మాట్లాడే మాటలు దేవుడు నీ జీవితంలోనికి అనుగ్రహించే వాటన్నిటిని కూడా పోగొట్టగలదు. దేన్ని బట్టి మనం దేవునికి వ్యతిరేకులం అవుతున్నాం? 17వ వచనమే ఉంటుంది, దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు, శిక్షను తృణీకరింపకము. శిక్ష కష్టంగా ఉంటుంది, గద్దింపు కష్టంగా ఉంటుంది. మెచ్చుకుంటే చాలా బాగుంటుంది. మనల్ని మెచ్చుకుంటున్నారనుకోండి, చాలా ఇంట్రెస్టింగ్గా మనకి ఇంకా ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. కానీ ఎందుకు దేవుడు గద్దింపుల్లోనికి శిక్షలోనికి దేవుడు మనల్ని తీసుకుని వస్తున్నాడు? వాడు ధన్యుడు అంటున్నాడు. నిన్ను ధన్యులుగా చేయటానికి, నిన్ను ధన్యునిగా మార్చడానికి దేవుడు నిన్ను తీసుకుని వచ్చి శిక్షిస్తున్నాడంట, గద్దింపు మార్గంలో నడిపిస్తున్నాడంట.
ఆయన ప్రత్యేకంగా మనల్ని పట్టించుకుంటున్నాడు అనటానికి సూచన ఏంటి? గద్దింపే. ఆయన శిక్షిస్తున్నాడంటే ఆయనకి ఇష్టం లేదని మనం అనుకుంటాం. ఏ భక్తుని చరిత్ర అయినా మనం చూస్తే, బైబిల్ గ్రంథంలో ఏ భక్తుని చరిత్ర అయినా మనం చూస్తే, చాలామంది బయట ఉన్న వాళ్ళు ఏమనుకుంటారంటే చాలా తృణీకారంగా మాట్లాడతారు. ఇదిగోండి వీళ్ళకి కష్టాలు వచ్చినాయి కాబట్టి వీళ్ళు దేవునికి ఇష్టంగా లేరు, దేవునికి సమ్మతమైనటువంటి జీవితాన్ని మీరు జీవించటం లేదని చాలామంది కూడా మాట్లాడటం మనం చూస్తూ ఉంటాం. కానీ భక్తుల జీవితాలు మనకి తేటగా తెలియపరుస్తున్న ఏంటంటే, యెషయా అంటాడు, నీవు వెండిని కొలిమిలో వేసి కాల్చినట్టుగా నన్ను కాలుస్తున్నావు అంటాడు. బంగారమును అగ్నిలో వేసి కాలుస్తున్నట్టుగా కాల్చకపోతే నా విశ్వాసం ఎలా బలపడుతుంది, నాకెలా మహిమ వస్తుంది అని పేతురు గారు అంటాడు. మిక్కిలి చులకనైన ఈ శ్రమలు వీటి గుండా మీరు వెళ్ళకపోతే దేవుడు అనుగ్రహించినటువంటి అసలైన నిజమైన ఆశీర్వాదాన్ని మీరు పొందుకోలేరని పేతురు మహాభక్తుడి ద్వారా దేవుడు రాయించాడు. వీళ్ళందరూ కూడా వెళ్ళినటువంటి బాటలో దేవుడు మనల్ని నెమ్మది నెమ్మదిగా తీసుకొని వెళ్తున్నాడు. నెమ్మది నెమ్మదిగా తీసుకుని వెళ్తానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే ఇంత మనకంతా కూడా కొంచెం సడన్గా నడిపించేసాడు అనుకోండి, ఇంత శిక్ష నేను తట్టుకోలేను, ఇంత శిక్ష నేను భరించలేను అని చెప్పేసేసి అంటాం. కాకపోతే దేవుడు అంటాడు, ఈ కొంత భారమును నువ్వు మోయటం నేర్చుకుంటే నీవు విశ్వాసంలో బలవంతుడు అవుతావు. ఈ కొంత శిక్షను నువ్వు అంగీకరించటం నేర్చుకుంటే, శిక్ష మనకి ఏం చేసిద్దండి? శిక్షణ ఇచ్చిద్ది, డిసిప్లైన్ చేస్తుంది. శిక్ష మనల్ని ఏం చేస్తుంది? డిసిప్లైన్ చేస్తుంది. చైనాలో ఆర్మీ వాళ్ళకంట వాళ్ళు చాలా స్టిఫ్గా స్ట్రిక్ట్గా అట్లా ఉండాలి. ఆర్మీ అంటే తెలుసు కదా, అట్లా బాగా స్టిఫ్గా అట్లా నిలబడతారు. ఇక్కడ ఈ గుండు సూదులు పెడతారంట, ఇక్కడ కాలర్కి గుండు సూదులు పెడతారంట. ఆ గుండు సూదులు ఎందుకు పెడతారంటే కొంచెం ఇటు ఇటు మెడ అనకూడదు. ఈ మెడ నిద్రపోయినప్పుడు ఏమైంది, ఇట్లా పడిపోతూ ఉంటాం కదా. ఆ డ్యూటీలో ఉన్న వాళ్ళకి గుండు సూదులు పెడతారు, గుచ్చుకుపోతాయి.
కాబట్టి క్రైస్తవ శిక్షణ కూడా ఇలాంటిదే. ఎప్పుడైతే దేవుడు శిక్షణ ఇవ్వలేదనుకోండి, మన శరీరం ఎలాంటిది? చాలా తేలిగ్గా తప్పిపోయే లక్షణం కలిగింది, విచ్చలవిడితనాన్ని కోరుకునేది, విచ్చలవిడితనాన్ని. అందుకే దేవుడు ఇచ్చేసాడు, ఫ్రీడమ్ చాలా ఇచ్చాడు మనకి. బైబిల్ గ్రంథంలో కూడా ఆదిమ దినాల్లో మనుషులకి ఎలాగ ఫ్రీడమ్ ఇచ్చాడో మనకు కూడా చాలా ఇచ్చాడు. మనం ఆ ఫ్రీడమ్ని ఏం చేస్తూ ఉన్నాం? మరి సరిగ్గా ఉపయోగించటంలా. దేవునికి అప్పుడేమైపోయింది? శిక్షణ ఇవ్వక తప్పదు. నీవు ఇది నేర్చుకుంటేనే, లేదంటే ఈ శ్రమ నిన్ను విడిచిపోదు. ఇది నువ్వు నేర్చుకుంటేనే, లేదంటే ఈ రోగం నిన్ను విడిచిపోదు, లేదంటే ఈ పరిస్థితి మార్చబడదు అనేటటువంటి పరిస్థితిలోకి దేవుడు నడిపిస్తున్నాడు. మంచిదా చెడ్డదా? మనం ఏడుస్తున్నాం, ప్రభువా ఈ శ్రమను నేను తట్టుకోలేకపోతున్నా, ఈ భారాన్ని నేను మోయలేకపోతున్నా, దీని గుండా నేను వెళ్ళలేకపోతున్నా, కాబట్టి దీన్ని నా నుంచి తొలగింప చేయి అంటున్నా.